Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల దశల వారీగా పెండింగ్ బిల్లులు, మరో విడత చెల్లింపులు, ఈసారి జరిపే చెల్లింపులు ఇవే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం తాజాగా ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. ఉద్యోగులు, పోలీసులకు సంక్రాంతి కానుకగా దీర్ఘకాలంగా ఉన్న బకాయిల చెల్లింపునకు దశలవారీగా నిధులు విడుదల చేస్తోంది. సోమవారం కొందరికి వారి బ్యాంకు ఖాతాలకు జమ చేయడంతో ఆనందం వెల్లివిరిసింది. గత ప్రభుత్వం స్టేషనరీ ఛార్జీలు ఇవ్వకపోవడంతో వాటిని ఉద్యోగులే భరించారు. ప్రస్తుతం సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, స్టేషనరీ మరమ్మతుల బిల్లులను ప్రభుత్వం విడుదల చేస్తోంది. అయితే ఎవరెవరికి ఎలా చెల్లింపులు జరిగేటువంటి విషయానికి వచ్చినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు జీపీఎఫ్ బకాయిలు, పోలీసులకు ఆర్జిత సెలవులకు సంబంధించి ఏడాది బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. పోలీసులకు సరెండర్ లీవ్ కింద 5 కోట్ల 50 లక్షలు, జీపీఎఫ్ కింద 2 కోట్ల 24 లక్షలు ఇచ్చింది. ఇవి సోమవారం ఉదయం నుంచే ఉద్యోగుల ఖాతాలకు జమ అవుతున్నట్లు చరవాణుల్లో సంక్షిప్త సందేశాలు వస్తున్నాయి. పోలీస్ శాఖలో ఆర్జిత సెలవుల కింద 2,453 మందికి 9 కోట్ల 17 లక్షలు, జీపీఎఫ్ కింద 3 కోట్ల 20 లక్షల రూపాయలైతే ఇంతవరకు జమ అయినట్లు తెలుస్తోంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే, ఉద్యోగి జీతం నుంచి ప్రతి నెల పొదుపు చేసుకున్న జీపీఎఫ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐ నుంచి అత్యవసరాలకు రుణ రూపంలో నగదు తీసుకునే వెసులుబాటు జగనన్న పాలనలో అవకాశం లేదు. ఆ సొమ్ము వివిధ ప్రభుత్వ పథకాల అమలుకు వాడేసుకున్నారు. ఉమ్మడి జిల్లాలో 28,000 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు ఏపీజీఎల్ఐ పాలసీదారులుగా ఉన్నారు. వీరిలో పాలసీ గడువు ముగిసి నగదు అందుకునేందుకు 500 మంది ఎదురు చూస్తున్నారు. వీరికి 12 కోట్ల రూపాయలు చెల్లించాలి. ఏపీజీఎల్ఐ పాలసీ నుంచి రుణం మంజూరుకు 200 మంది దరఖాస్తు చేసుకోగా వీరికి 2 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇప్పుడు వీరందరికీ కూడా దశల వారీగా అయితే ఈ బిల్లులు అయితే రానున్నాయి. ఇక సరెండర్ లీవు, టీఏ, డిఏ ఇలా కింది స్థాయి నుంచి ఉన్నత స్థాయి ఉద్యోగి వరకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం నుంచి బకాయిలు రావాల్సి ఉందని సమాచారం. వారి సమస్యలు తీర్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. పార్వతీపురం మన్యం జిల్లాకు చెందిన రెవెన్యూ ఉద్యోగి తన కుమారుడి వివాహం చేసే ముందు ఇల్లు కట్టుకుందామని ఒక ప్రణాళిక వేసుకున్నారు. అందుకు ఈ వేతనం నుంచి రుణం మంజూరు చేయాలని దరఖాస్తు చేసుకొని ఏడాది ఎదురు చూసినా కూడా ఫలితం లేకుండా పోయింది. ఆ చెల్లింపులన్నీ ఇప్పుడు జరిగాయి. అయితే ఏపీ ఉద్యోగులు పెన్షన్లకు ఉన్నటువంటి ఈ యొక్క పెండింగ్ బిల్లులో ఒక విడత ఈ సంక్రాంతి కానుకగా పూర్తయింది. మరో విడతను కూడా అతి త్వరలోనే చెల్లింపులు చేస్తారని తెలుస్తోంది. ఈసారి చేసేటువంటి ఆ చెల్లింపులో భాగంగా ఏపీ జిల్లా చెల్లింపులు, ఎర్రన్ లీవ్స్, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించిన డిఆర్ఎస్లో ఒక విడత చెల్లింపులు చేస్తారనేది సమాచారం. ఇది కూడా అతి త్వరలోనే చేస్తారని తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.